ఇప్పుడు ఏదైతే ఎన్నికలు జరిగినాయి ఆంధ్రప్రదేశ్లో, ఈ ఎన్నికలు ఏ విధంగా జరిగినాయి గత ఎన్నికలతో పోలిస్తే, అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఆ ఎన్నికలకి ఇప్పటికీ ఉన్న తేడా ఏంటో చెప్తున్నా.
ప్రధానమైన తేడా ఏంటంటే ఓటర్లలో వచ్చిన చైతన్యం.
ఓకే.
82% నమోదు అవటం అనేది చాలా విశేషమైన విషయం. అలాగే మీరు కనుక చూసినట్లయితే రకరకాల వైఫల్యాల కారణంగా ఒక్కొక్క ఓటరు 2 గంటల నుంచి 3 గంటల సేపు క్యూ లైన్స్లో నుంచునే దుస్థితి కూడా మనం చూసాం.
అవును.
కాకపోతే వాతావరణం కూడా ప్రజాస్వామ్యానికి అనుకూలంగా కొంత వ్యవహరించడం చేత, ఎండ తాపం లేకపోవటం చేత ఎక్కువ ఇబ్బంది ఓటరు గురి కాలేదు.
లేదు. అవును.
అదే కనుక ఎండ తీవ్రత తీవ్రంగా కనుక ఉంటే ఇంత పెద్ద శాతంలో నమోదైతే అయి ఉండేది కాదు.
సాధారణంగా ఉండే వాతావరణం అయితే కాదు.
ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎంతో నిబద్ధతతో వ్యవహరించారు, ఎంతో ఓర్పుతో ఉన్నారు. ప్రతి ఒక్కరి ఓటు కూడా పోల్ చేయిస్తాము అనే ఒక నిబద్ధతతో ప్రభుత్వ ఉద్యోగులు, సిబ్బంది అందరూ కూడా అన్కంప్లైనింగ్గా పనిచేయటం చేత సజావుగా ప్రక్రియ జరిగింది.
ఓకే.
ఏ ఎన్నికల బూత్లో కూడా 6 గంటలకి పూర్తి కావాల్సిన ఓటింగ్ ఎక్కడ కాలేదు. 9-10 గంటలకు కానీ ఇది క్లియర్ కాలేదు.
అవును. క్లియర్ అవ్వలేదు. అవును.
ఇదంతా ఎందుకు జరిగింది? కొన్ని లోపాలు, సమస్యాగతంగా ఉన్న సమస్యల వలన, లోపాల వలన జరిగాయి. కానీ ఓటు హక్కును మాత్రం ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి అనే నిబద్ధతతో ఉండటం చేత ఇంత పెద్ద ఎత్తున ఓటు హక్కు వినియోగం అది అయిందనేది ప్రధానమైన విషయం.
ఉపయోగించుకోవాలి.
హింస జరిగిందా అంటే హింస జరిగింది. హింస జరుగుతుందని కూడా మేము ముందుగానే సూచించాం. ఈ రాష్ట్ర డీజీపీ 6వ తారీఖు పదవీ బాధ్యత తీసుకున్న తర్వాత హరీష్ గుప్తా గారిని 7వ తారీఖు కలిసి, అయ్యా గతంలో మీరు లోపభూయిష్టంగా ఈ భద్రతా ఏర్పాట్లు చేశారనేది మా దృష్టికి వచ్చింది. మీ సిబ్బందిని అనవసరమైన ఎక్కడైతే శాంతియుతంగా ఎన్నికలు జరిగే ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి అటువంటి జిల్లాల్లో సిబ్బందిని ఉంచాల్సిన అవసరం లేదు. అది రాజకీయ ప్రయోజనాల కోసం చేశారు. నిజంగా మనకి సమస్యాగత జిల్లాలు చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపూరు, పల్నాడు జిల్లా అని చెప్పి లిఖితపూర్వకంగా ఇచ్చాం.
రా. అవును. ఓ.
అలాగే ఎన్నికలకి ఒక ప్రత్యేక పోలీస్ అబ్జర్వర్ దీపక్ మిశ్రా అని ఒక ఐపీఎస్ ఆఫీసర్ 1984 బ్యాచ్ ఆయన ఉన్నారు. ఆయన్ని కూడా స్వయంగా ఏపీ ఎలక్షన్ Watch తరఫున కలిపి ఇవి సమస్యాత్మకమైన జిల్లాలు, ప్రాంతాలు, ఈ బందోబస్తుని మీరు పునర్నిర్వహించండి, తిరిగి బందోబస్తు ఏర్పాట్లు చేసి సమస్యాత్మకమైన ప్రాంతాల్లో ఈ బందోబస్తు ఏర్పాట్లు చేయమని చెప్పి చెప్పడంలోనూ చేయించడంలోనూ మేము సఫలీకృతం అయ్యాం.
ప్రాంతాలు. ఓకే.
అందుచేతనే మీకు హింస తక్కువ అయింది. లేకపోతే హింస స్థాయి ఇంకా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు కూడా హింస జరగలేదా అంటే కొన్ని ప్రాంతాల్లో జరిగింది, పల్నాడు ప్రాంతాల్లో జరిగాయి. 7 ఈవీఎంస్ దాదాపు విధ్వంసమైన దృష్టి కూడా మా దృష్టికి కూడా వచ్చింది.
అవును.
ఇద్దరు క్యాండిడేట్స్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన లోక్సభ అభ్యర్థి కృష్ణదేవరాయలు, అలాగే మాచర్లలో ఒక అసెంబ్లీ పార్టీ అభ్యర్థి బ్రహ్మారెడ్డి వారి వెహికల్స్ని తగలబెట్టారు ఎన్నికల రోజు 13వ తారీఖుని. ఇది ఎలక్షన్ Watch ఆ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకొచ్చాం. బోడపాడులో నరసరావుపేటలో జరిగిన హింసాత్మక సంఘటన, దాంట్లో కృష్ణదేవరాయలు గారి వెహికల్ తగలబెట్టిన విషయాన్ని ఎలక్షన్ కమిషన్కి అప్పుడే ఆ దృష్టికి తీసుకొచ్చాం.
తీసుకెళ్ళారు.
ఎప్పటికప్పుడు విషయాన్ని ఎలక్షన్ Watch తరపున జిల్లాల్లో ఉండే సీనియర్ అధికారులు కానీ, రాష్ట్ర స్థాయిలో ఎలక్షన్ Watch తరపున సమన్వయం చేస్తూ నేను కానీ ఎప్పటికప్పుడు విషయాన్ని చేరటం వల్లనే హింస మోతాదు ఇంకా మోతాదు తగ్గింది.
తగ్గింది.
హింస లేదనలేదు, హింస ఉంది. ఈ హింస కూడా జరగకపోతే ఇంకా బాగుండేది.
ఉంది. అవును.
కానీ ఈ హింస జరిగిన నేపథ్యంలో ఓటర్లలో, రాజకీయ పార్టీల్లో ఉన్న చైతన్యమే కారణం. ఒక ఉదాహరణ మాత్రం ఇస్తాను.
ఓకే.
మంజులారెడ్డి అని ఈ మాచర్ల దాంట్లో ఆవిడ పోలింగ్ ఏజెంట్గా కూర్చున్నప్పుడు నుదుటి మీద ఒక తీవ్ర గాయం అయింది.
అవును.
రక్తం అయ్యే గాయం అయినా కూడా ఆవిడ కట్టుకట్టుకుని వెళ్ళి ఎలక్షన్ ఏజెంట్గా కూర్చుని ఆవిడ బాధ్యత నిర్వహించారు.
ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని మళ్ళీ వెళ్ళి కూర్చున్నారు. అవును.
మనం అటువంటి వారిని అభినందించాలి.
అప్రిషియేట్ చేయాలి నిజంగా.
ఆవిడ ఒక స్త్రీ, ఒక రాజకీయ కార్యకర్త, ఒక నిబద్ధతతో ప్రజాస్వామ్యంలో తన విధులు నిర్వహించాలి అని చెప్పి ఏజెంట్గా ఉండి ఆవిడ వెన్ను చూపకుండా ధైర్యంగా నిలబడి ఆవిడ అశక్తురాలు కాదు, నేను చేయగలను అనే ఆవిడ ప్రదర్శించిన సంకల్పం, దృఢ సంకల్పం, అది చాలా మనం మెచ్చుకోదగిన విషయం.
ఒక బాధ్యతతో అవును. సంకల్పం. అవును.
అట్లా అనేక ప్రాంతాల్లో పోలింగ్ ఏజెంట్స్ కూడా వాళ్ళ మీద ఉన్న దౌర్జన్యాలన్నింటినీ కూడా ఎదుర్కొని నిలబడ్డారు కాబట్టే హింసాయుత సంఘటనలు పోలింగ్ స్టేషన్లో తగ్గాయి. అట్లాగే ప్రభుత్వ అధికారులు కూడా నిబద్ధతతో వ్యవహరించారు కాబట్టి పోలింగ్ స్టేషన్లో ఉన్న సంఘటనలు తగ్గాయి. కానీ ప్రజాప్రతినిధి స్వయంగా, కంటెస్టెంటే స్వయంగా వెళ్ళి పోలింగ్ స్టేషన్లో పాల్వాయి గేట్ లాంటి చోట చొరబడి ఈవీఎంని ఆయనే స్వయంగా విధ్వంసం కనుక చేస్తే అది ఎవరు ఊహించని పరిస్థితి.